హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇటుకల పట్టి కాడికి వచ్చామండి. ఇటుకల పట్టి కాడ ఇటుక తీస్తున్నారు. ఇటుక తీస్తే వారికి ఎంత కష్టం అన్నది తెలుస్తుంది. అందుకే మనకి 7 రూపాయల 8 రూపాయలు అనుకుంటాం కదండి. అలా మట్టి తెచ్చి వీటిని మళ్ళీ ఆరబెట్టి ఒక ఇటుక ఆమె వేస్తారనమాట. ఇటుక ఆమె వేస్తారు. ఇటుక ఆమె వేసి ఇటుకలు కాల్చుతారండి. అప్పుడు మనకి ఇటుక తయారవుతుంది. దీనికి కావాల్సిన బూడిద అయితే చాలా కావాలండి. బూడిద, ఇసుక పట్టి కూడా, పట్టీలు కూడా, స్థలాలు కూడా ఎక్కువగా ఉండాలి. అందు గురించే కానీ ఇది ఎండలో పనండి, చాలా ఎండాకాలం చేసుకోవాలి. ఇంకా వర్షం వస్తే ఇలా కంగారు అయితే చూడక్కర్లొద్దు అనమాట. అట్లాగా రోజుకి 500 1000 ఇటుక అయితే చేసేస్తారండి. ఇటుక ఇంత అని ఉంటుంది వీళ్ళకి. అట్లాగైతేనే కష్టపడ్డ కూలి పని చేసుకున్న వాళ్ళకి ఏంటంటారు చూసారా, ఎన్ని కష్టాలు ఉంటాయండి. ఇట్లాగే ఉంటారనమాట. ఇలా పనికొచ్చి చేసుకోవాల్సిందే. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకు తెచ్చేసుకుంటారండి. ఇది అలంతా ఎంత ఇటుక చేశారు. దీనికైతే చాలా మట్టి కావాలండి. చాలా మట్టి, చాలా కష్టం ఉంటుందన్నమాట. ఇదిగోండి మట్టి అట్లాగా తాటల ద్వారా తవ్వుకుని చేసుకోవాలి. చూసారా తాటల మట్టి చూసారా? అలా మట్టి మెత్తగా చేసుకుని అప్పుడు వీళ్ళకి వస్తుందండి. ఆ మట్టి తాటల ద్వారా తెచ్చి ట్రక్కులో పెట్టుకుని డైరెక్ట్గా తెచ్చి వీళ్ళకి ఇస్తారనమాట. వీళ్ళకి వచ్చిన మట్టిని వేస్తారు. అలా ఇటుకలు తయారవుతాయి. ఇంకా మట్టి అయితే ఇట్లా తెచ్చేసి ఇంక వీళ్ళకి ఇస్తే ఇంకెవరి కాళ్ళు చేసుకుంటూ పోతారనమాట. ఎంత బాగుంటుందోనండి వరుస. చిన్నప్పుడు మా అక్క వాళ్ళు చేసేవాళ్ళు, మేము వచ్చేవాళ్ళం అన్నమాట. మనకైతే చేతకు రాదు కానీ చేస్తే చేసేయగలుగుతాము. వాళ్ళు నేను వీడియో తీస్తున్నానని వాళ్ళ హస్బెండ్, వాళ్ళు వైఫ్ హస్బెండ్ నవ్వేసుకుంటున్నారండి. వాళ్ళ పిల్లలు కూడా. వాళ్ళ బాబు చూడండి మనవంకే చూస్తున్నాడు వీడియోలో. ఇటుకైతే పెద్ద సైజు బాగుందన్నమాట. ఈ ఇటుక బట్టి వచ్చి వీరవాసరం అండి. ఇటుకైతే చాలా బాగుంది. ఆ బుడ్డోడు చూడండి తెగ ఆడేసుకుంటున్నాడు. వాళ్ళు చూడండి ఎంత స్పీడ్గా చేసేస్తున్నారు. ఒక్క నిమిషం, చాలా స్పీడ్ అయితే చేసేస్తారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా ఛానల్కి చెప్తావా? హాయ్ హాయ్ చెప్పు. Geetha natural life అను. ఏ Geetha natural life అంటావా? అదిగో చూడండి, Geetha natural life.
Faizal, तेरे को भेजने के लिए फोटो किसने फोटो? हाँ? रूबी के भेजते।